నెల్లూరు అపస్మా ఆధ్వర్యంలో మీడియా సమావేశం. నెల్లూరు రూరల్లోని అల్లీపురంలోని విశ్వం హైస్కూల్లో ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సభ్యులు పాఠశాలపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామంటూ రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి తెలిపారు. ఈ పాఠశాలలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు విద్యా సమస్యలపై పోరాడాలి తప్ప ఇలాంటి దౌర్జన్యాలు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. దీనిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. కావున విద్యా సంస్థలపై దాడులు చేసిన వారిని తీవ్రంగా శిక్షించాలని ఈ సందర్భంగా పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నేల నూతల శ్రీధర్, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు, నెల్లూరు సిటీ అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కార్యదర్శి రమేష్, కోవూరు అధ్యక్షులు దయాకర్ రెడ్డి మరియు జిల్లా నుంచి కరస్పాండెంట్స్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ. నేను విశ్వం స్కూల్ కరస్పాండెంట్గా ఉన్నాను. ఈరోజు ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ యూనియన్ స్టూడెంట్ యూనియన్ లీడర్స్ కొంతమంది స్కూల్లోకి ఆవేశంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని ఫస్ట్ రావడంతోనే నెమ్మదితోనే వాళ్ళని మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన ఏదైతే ఆ పని ఉందో ఈరోజు అది అందరూ విద్యార్థి సంఘాలు తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే విద్యార్థి సంఘాలు అంటే విద్యార్థులకి అండగా నిలబడాల్సిన ఉండే సంఘాలు. ఇక్కడ ఏమీ ఇష్యూ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళు ఏదో ఇక్కడ ఒక ప్రాబ్లంని క్రియేట్ చేసి, ఇక్కడ సమస్యని క్రియేట్ చేసి చిన్నపిల్లలు అన్నం తినే సమయంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి కిటికీ అద్దాలు, కుర్చీలతో కిటికీ అద్దాలను పగలగొట్టి, కుర్చీలంతా పగలగొట్టి ఇక్కడంతా పరిస్థితిని అంతా భయాందోళనకి గురి చేశారు. వాళ్ళని ఎంతసేపు వారిస్తున్నా కానీ వారి వాళ్ళు ఆగట్లేదు. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన ఇప్పుడు దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ నడపడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు ఏ విద్యార్థి సంఘ నాయకులు కానీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా చాలా మంది వచ్చారు, కూర్చుంటారు, మాట్లాడతారు, వాళ్ళ సమస్య చెప్తారు, ఆ సమస్యకి సాల్వ్ చేస్తాము. ఎవరైనా పేరెంట్స్ ఫీజు కట్టలేకపోతే వాళ్ళ తరపున అడుగుతారు, వాళ్ళకి కన్సెషన్స్ ఇస్తాము, వాళ్ళ వాళ్ళకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. చాలా మంది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన twenty five percent fee concession ఏదైతే ఉందో దాని పరంగా కూడా చేస్తున్నాము. ఇంకా మాకు తెలిసిన మాకు లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తాము. ఇక్కడ ఇది హెల్దీ అట్మాస్ఫియర్లో జరిగే స్కూల్ ఇది. ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజు జరిగిన సంఘటన మాకందరికీ ఎంతో బాధని భయాన్ని కలిగించింది. అందుకని ఏంటంటే ఈరోజు జరిగిన సంఘటన పైన మా అపస్మా లీడర్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరిగింది. దాని అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఫైల్ చేయడం చేయడం జరుగుతుంది. వాళ్ళని కఠినంగా శిక్షించి ఇక మీదట ఇలాంటి సంఘటనలు ఏ స్కూల్లో కూడా జరగకుండా, ఇలాంటి దారుణమైన సంఘటనలు ఏ స్కూల్లోనూ జరగకుండా పోలీసు వారు దీనికి తగు చర్యలు తీసుకొని వాళ్ళని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు నేలనూతల శ్రీధర్, అపస్మా నెల్లూరు జిల్లా అధ్యక్షుని. ఈరోజు నెల్లూరు దగ్గర అల్లీపురంలో ఉండే శ్రీ విశ్వం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చెందిన కొంతమంది విద్యార్థులు దౌర్జన్యంగా పాఠశాల ఆవరణలోకి అనుమతి లేకుండా ప్రవేశించడం మరియు పాఠశాలలోని కుర్చీలని, అలాగే తరగతి గదుల్లో గాజు గ్లాసులతో కూడిన కిటికీలని, అలాగే పూల కుండీలన్నింటినీ కూడా పగలగొట్టి ఒక విధ్వంసాన్ని ఈరోజు సృష్టించారు. ఆ విషయమై నెల్లూరు జిల్లాలో ఉన్న అపస్మా గౌరవ కరస్పాండెంట్స్ అందరం కూడా ఈరోజు ఇక్కడికి విశ్వం పాఠశాలకి మా కరస్పాండెంట్ బాలకృష్ణకు సంఘీభావంగా అందరూ ఇక్కడికి విచ్చేశారు. ప్రైవేటు పాఠశాలలు ఎంతో కష్టపడి తన సొంత డబ్బును వెచ్చించి లక్షల రూపాయలతోటి భవనాలు కట్టి నలభై యాభై మంది ఉపాధ్యాయులకి ఉపాధిని కల్పిస్తూ, నాన్ టీచింగ్ స్టాఫ్ ఒక ఇరవై మంది, వ్యాన్ డ్రైవర్లు అయితేనేమి, ఆయమ్మలు, ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక ప్రైవేటు పాఠశాల యాజమాని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక పారిశ్రామికవేత్తతో సమానం. ప్రభుత్వం పారిశ్రామికవేత్తకి అనేక రాయితీలు ఇస్తుంది. మాకు ఏ రాయితీలు కూడా ఇవ్వకుండా తక్కువ ఖర్చుతో మేము నాణ్యమైన విద్యను బోధిస్తుంటే ఈరోజు విద్యార్థి సంఘాలు అనేటువంటి వాళ్ళు ఇలాంటి ఈ పాఠశాల మీద ఈరోజు చేసిన దౌర్జన్యాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చిన్న సమస్యని చాలా పెద్దదిగా చేసి పాఠశాల మీదకు రావడం అనేది చాలా పెద్ద తప్పు. ఈరోజు మనకు గౌరవ విద్యాశాఖ బాధ్యతను తీసుకున్నాం. మాది కూడా ఒక సంఘ సేవే. ఎంత కష్టపడితే ఈరోజు ఇంత పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేయగలరు, ఎన్ని రోజులు శ్రమ పడితే ఈ యొక్క స్థితికి రాగలరు. ఇవన్నీ ఏమి చూడకుండా కేవలం విద్యార్థి సంఘాల వాళ్ళు ఏదో ఒక చిన్న సమస్యని తీసుకొని అదొక పెద్ద భూతద్దంగా చూపించడం. ఈరోజు కార్పొరేట్లు ఉన్నాయి, ఎంతంత ఫీజులు తీసుకుంటూ ఉపాధ్యాయులకి పిఎఫ్ కడతాం, ట్రేడ్ లైసెన్స్ కడతాం, ప్రొఫెషనల్ ట్యాక్స్ కడుతున్నాం. ఇవన్నీ కడుతూ ఇరవై ఐదు శాతం ఉచిత విద్య అందిస్తున్నాం. ఎక్కడ దేశంలో ఎక్కడ ప్రమాదము జరిగినా ప్రైవేట్ పాఠశాల కాంట్రిబ్యూషన్ ఉంటుంది. మొన్న విజయవాడలో జరిగిన గత సంవత్సరం జరిగిన తుఫానుకి నెల్లూరు జిల్లా నుంచి ముప్పై ఏడు లక్షల రూపాయలు మేము మన గౌరవ ముఖ్యమంత్రికి సహాయ నిధి అందించాం. ఇలాంటి మా విషయం పట్ల అసలు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే చాలా రెస్పెక్టబుల్ అసోసియేషన్ అని పేరుంది. వాళ్ళు కూడా ఇంత నీచానికి దిగజారిపోవడం అనేది చాలా బాధగా ఉంది. అసలు వాళ్ళ జ్ఞానం, శీలం, ఏకత అని ఒక ఉన్నత ఆదర్శాలు పెట్టుకో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా దౌర్జన్యాలు చేసి ఉపాధ్యాయుల నుండి విద్యార్థులను భయభ్రాంతులు చేయడం అనేది చాలా తీవ్రమైన చర్య. ఈ విషయంలో మేము మాత్రం ఎక్కడ కూడా తగ్గం. ఇంకా దయచేసి గౌరవ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు న్యాయం చేయాలి, మా పాఠశాలకు రక్షణ కల్పించే బాధ్యత మీరు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, గౌరవ విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా ఇవాళ జరిగిన సంఘటనని మేమందరం వీడియోల రూపంలో ఆర్జేడీ గారికి, డిఈఓ గారికి, కమిషనర్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా మేము పంపడం జరిగింది. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గౌరవ విద్యాశాఖ అధికారులకు, పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా అల్లీపురంలోని ఆ ఇస్మో స్కూల్లో ABVP అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్ వచ్చి దౌర్జన్యాలతోటి కుర్చీలు పగలగొట్టడం కానీ, కుండీలు కానీ, లేదా అక్కడ కిటికీలు అద్దాలు పగలగొట్టి ఆ చిన్నపిల్లల ముందు ఒక విలన్ లాగా పోషించి చేసినందుకు చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. మరి ABVP అంటే మా అందరికీ చాలా రెస్పెక్ట్. ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ABVP నుంచి ఎస్ఎఫ్ఐ నుంచి వచ్చిన వాళ్ళమే. ఇంకొక అడుగు ముందు చెప్పాలంటే మనకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కానీ, సురేష్ రెడ్డి గారు కానీ, ఆంజనేయ రెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, లేదా మన ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, వీళ్ళందరూ ఆ ఖర్చు పెట్టకపోతే కూడా ఆ పిల్లలకి న్యాయం జరగదు. ఈ రోజు పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు? ఒకప్పుడు మేము రేకుల షెడ్ల స్కూల్ నడిపాం, తర్వాత షెడ్లలో మామూలుగా తొంగ షెడ్లు నడిపాం, ఆ తర్వాత బిల్డింగ్లు కట్టాం. ఇప్పుడు మాకు ఏసీలు కూడా కావాలని కోరుకుంటున్నారు. మీరు ఇంకా పది రూపాయలు తీసుకోండి, నాణ్యమైన విద్యనివ్వండి, మంచి వసతినివ్వండి, మంచి వసతి ఉన్న బిల్డింగ్ ఇవ్వమని కోరుకునే పరిస్థితిలో ఇంకా ఫీజులు ఎక్కువ తక్కువ నిర్ణయించడానికి మనం ఎవరం కాదు, రకరకాల ఫీజులు ఉంటాయి. మరి అది అడిగేదానికి కూడా మరి ఎవరు వీళ్ళు, వీళ్ళకి సంబంధం ఏంటి? దానికి ఏదైనా కావాలంటే మాకు ఎంఈఓ అన్నాడు, డిప్యూటీ అన్నాడు, DO అన్నాడు, కమిషనర్ అన్నారు. మరి వాళ్ళ దగ్గర మా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మేము ఎవరి ఇయర్ కూడా మాకు సంబంధించిన విషయం ఇస్తాం. అక్కడికి పోతే మీకు కావాలంటే మాకు ఫీజు ఎంతో తెలుస్తుంది, వాళ్ళు ఏదంటే అడిగితే అడుగుతారు. మీరు వాళ్ళకి రిపోర్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి మాకు ఫీజులు లిస్ట్ ఇవ్వండి, మీరు ఎక్కువ ఫీజు పెట్టారని చెప్పి చెప్పడం ఏమాత్రం శోచనీయం కాదు. గవర్నమెంటే చెప్పేసింది, ఆ స్కూల్ బడ్జెట్ని బట్టి మీరు ఏ ఫీజులు పెట్టుకోవాలి, దాని దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ శాలరీస్ ఇవ్వాలి. ఒక మాకు ఒక ఆట అది ఇచ్చారు, దాని ప్రకారం మేము రన్ చేస్తుంటాం. మరి ఇక్కడ అల్లిపురంలో ఇలాంటి స్కూల్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. ఇక్కడున్న ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ ఒక టౌన్లో ఉన్న స్కూల్ కంటే కూడా ఇంకా బాగా నాణ్యమైన బిల్డింగ్ కట్టి చేశారు. మరి దీని దగ్గరికి వస్తే వాళ్ళ తాతలు తండ్రులు సంపాదించిన పొలాలు బిల్డింగ్ కట్టారు. ఈ బిల్డింగ్లని కోటి రూపాయలు అప్పులు తీసుకొచ్చి బ్యాంకులో తీసుకొచ్చి కట్టారు. అంతేగాని ఇప్పుడే దీని మీద ఏదో తీసుకొచ్చింది కాదు. అది అర్థం చేసుకోకుండా స్కూల్ మీదకి రావడం చాలా శోచనీయం. మరి ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా ఎప్పుడు ఇంత నీచంగా చేసిన బాధ్యులని మేము భావిస్తున్నాం. మరి ఇదే మాత్రం సహించరానిది. మేము మా మా వైపు రాష్ట్ర మాకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో అపస్మా అసోసియేషన్ ఉంది, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మరి వాళ్ళ నోటీసు కూడా తీసుకెళ్ళాం. ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా తీసుకెళ్లి ఇలాంటి రాకుండానే ఇలాంటి వస్తున్నాయని చెప్పి ఈ మధ్య మాకు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, మీరు ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కూళ్ళకి ఎవరు ఎంటర్ కాకూడదని. మరి దాన్ని కూడా ధిక్కరించుకోవడం అది నేరం. అది గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత మరి స్కూళ్ళకి పర్మిషన్ లేకుండా రావడం అనేది నేరం. మరి అలాంటిది పాటించారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి అపస్మా తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.